అమ్మా, నేను తిరిగి వచ్చానమ్మా, కానీ నువ్వు నువ్వు తిరిగి రాలేని చోటుకి వెళ్ళిపోయావా?
బావా,
Daddy, daddy.
Sridhar, my son. బాబు, ఇన్నాళ్ళకు వచ్చావా? నువ్వు వస్తావని నన్ను ఉండనని చెప్పి మీ అమ్మ వెళ్ళిపోయింది. ఊరుకోండి. Come on, my son.
అమ్మ వీడమ్మ అక్కడ బంగారంగా గుమ్మంలో అడుగు పెట్టినప్పటి నుంచి వాడెక్కడ తప్పటడుగు వేస్తాడో నేను కంగారు పడుతూ వస్తుంటే మనకంటే ఒక అడ్వాన్స్ ఒక అడుగు ముందే వేసాడు. అయ్యా, ఏం నాటకం ఆడాడయ్యా?
అమ్మ నా తల్లి సిగత్తరగా, ఇతనే ఒరిజినల్ సీదరేమో అని నాకు అనుమానం వచ్చేసిందయ్యా.
మరి అదేనయ్యా నాటకం అంటేను. మనకు అనుమానం ఆ ముసలాడికి నమ్మకం కలిగించడమే నాటకం. చెప్తా
రావయ్యా రావయ్యా, పొద్దుటి నుంచి నీకోసం ఇక్కడ దేవులాడుతున్నాను.
గుంటకాడ నక్కలాగా
చెప్తా, ఆ ముసలాన్ని నేను ఇప్పుడు ఇక్కడికి ఎందుకు రప్పించానంట?
రంగంలోకి దిగాలిగా.
రంగము లేదు లింగము లేదు, ఈ ఆస్తిపాస్తులన్నీ నీకు అప్పచెప్పడానికి రప్పించాడు. ఇప్పుడు ఇక్కడ వ్యవహారాలు మొత్తం కోట్ల మీద నడుస్తాయి.
ఏమి కనపడవే?
అచ్చు దేవయ్య అనిపించావయ్యా. చూడు, ఆ రాజశేఖరం నన్ను చూస్తే మండిపడతాడు. ఇవాళ మండి పడలేదంటే నేను తీసుకొచ్చాను కనుక మళ్ళీ కోట్లో పాగా వెయ్యాలి. దానికి నువ్వు సహాయం చేయాలి. లోపలికెళ్ళి, నాన్న ఈ వ్యవహారాలన్నీ చూసుకోవాలంటే మామయ్య నా పక్కన ఉంటాడు అని చెప్పు.
కాదంటాడు.
అంటాడు. ససేమిరా వీల్లేదు అని చెప్పు.
అది కాదంటాడు.
అప్పుడు నా ఇష్టం అని చెప్పు.
అది కూడా కాదంటాడు.
అంటే నేను వెళ్ళిపోతానని చెప్పు.
సరే అయితే వెళ్ళిపోతాను. చెప్తా.
అది రే గుళిక, అబ్బా మళ్ళీ ఆస్తి అంతా నా చేతుల్లోకి వచ్చేసినట్టుందిరా.
ఏంటంటే నాకేమో ఆ చేతిలోనే ఉన్నట్టు అనిపిస్తుందండి.
చెప్తా. పద.
చూడు శ్రీధర్, ఇక నుంచి నీకు లీగల్ ప్రాక్టీస్ లేదు, ఏదీ లేదు. నా బాధ్యతలు కొన్ని నువ్వు తీసుకుంటే నాకేదో కొంచెం రిలీఫ్గా ఉంటుంది.
డాడీ, ఒక్కసారిగా ఇంత బరువు మొయ్యాలంటే కష్టం. ఇవన్నీ అర్థం చేసుకోవడానికి కాస్త టైం కావాలి.
చదువుకున్నవాడివి, నీ కష్టం ఏమిటి? నువ్వు అర్థం చేసుకోలేకపోవటం ఏంటి? No no, you must take it up.
దేవయ్య కథ మార్చేస్తున్నట్టున్నాడు. ఆహా, ఇంగ్లీష్లో చెప్పినా చాలా బాగా చెప్పావు బావా. నా ఉద్దేశం కూడా అదే. నలిగినంతకాలం నలిగిపోయావు, ఇక నువ్వు నలిగిపోవడం నాకు బొత్తిగా ఇష్టం లేదు బాబు శ్రీధర్. చెరుకు గళ్ళ ఉండే బాబు చెరుకు పిప్పిలా ఎలా అయిపోయాడు చూడు బాబు. ఆయన మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఆ బాధ్యతలను నువ్వు స్వీకరించాలి బాబు, తప్పదు. ఈ క్షణంలో ఇప్పుడే తప్పనిసరిగా స్వీకరించాలి బాబు, స్వీకరించాలి బాబు.
ఊరుకో మావయ్య, ఊరుకో.
ఊరుకోలేదు బాబు, ఊరుకోలేదు. అమ్మో చెప్తా.
మరీ అంత ఎక్కువగా ఎడకు మావయ్య. చెబుదు గాని డాడీ, మామయ్య గురించి నాకు బాధ్యత, ఆశ అలాగే ఉండిపోయింది. ఇప్పుడే చెప్పాను మామయ్యతో తప్పకుండా చేస్తాను అని. అదే
అబ్బే నా గురించి ఎందుకు బాబు, నా సంగతి వదిలే. మీ నాన్న మనసు ప్రశాంతంగా ఉంటే నాకు అంతే కావాలి, దాని గురించి ఆలోచించు.
మామయ్య, నువ్వు మా గురించి ఆలోచించి ఆలోచించే ఇలా తయారయ్యా. ఇకనైనా నీ గురించి మమ్మల్ని ఆలోచించని. డాడీ, మీరు ఒక పని చెయ్యాలి.
ఏమిటి బాబు?
అబ్బా, నా మీద అభిమానంతో వాడేదో అంటాడు కానీ వాడి మాట నువ్వు పట్టించుకోకు బావా. ఈ బాధ్యతలన్నీ స్వీకరించడానికి నా అర్హత ఎక్కడ, నా వయసు ఎక్కడిది బావా?
నీకు వయసు లేకపోవడం ఏంటి మావయ్య, నీ శక్తి నీకు తెలియదు.
చెప్తా.
చెప్పకు, నేను చెప్పేది విను. డాడీ, నేను గనక ఈ ఇంటికి వస్తే మావయ్య కాశీ వెళ్ళి బాగా గుండు కొట్టించుకుంటానని మొక్కుకున్నాడట. దానికి కావాల్సిన దారి ఖర్చులు, టిక్కెట్లు, ఏర్పాట్లు అన్ని మీరు చేయాలి. అంతేనా మామయ్య? అంతేనా డాడీ? ఈ విషయాలని నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. పూర్తిగా అర్థమైన తర్వాత మీరు అనుకున్న బాధ్యతలు నేనే తీసుకుంటాను. అంతవరకు మీరే చూడండి. మీ కొడుకుగా నేను ఎప్పుడు మీ పక్కనే ఉంటాగా.
Very well my son, come on, practice చూసొద్దారా. Come on boys, get to work.
ఏ మామయ్య, కాశీ వెళ్ళి బాగా గుండు కొట్టించుకుంటావా? చెప్తా.
ఎప్పుడో వెళ్ళిన మనిషి ఇంతవరకు రాలేదంటే?
లింగం ఇంటి దాకా వెళ్ళొస్తానని వెళ్ళారు. అమ్మా అమ్మా, ఆయన లింగం గారింటి దగ్గర లేరమ్మా. లింగం గారితో కలిసి పట్నం వెళ్ళారంట. ఆ చచ్చు చెప్పాడు. లింగంతో కలిసి వెళ్ళారా?
ఒక్క మాటైనా చెప్పకుండా వెళ్ళాడంటే అంత అవసరమైన పని ఏమైనా ఉందా అమ్మా?
ఏమో.
జరిగిపోయే విషయాల గురించి ఆలోచించవలసిన సమయం కాదు. మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి. ఏమిటంటే,
అయ్యయ్యో, అదేమిటి మామయ్య అలా పేడ కుప్పలా పడిపోయావు?
పూల మొక్కలాగా వద్దాం అనుకున్నాను బాబు, రావచ్చు కదా. చెప్తా, మీరేదో మాట్లాడుకుంటున్నారు, వెళదాం అనుకున్నాను, వెళ్ళొచ్చు కదా. అలా వెళ్దాం వెనక్కి తిరిగాను, నువ్వు ఇలా తలుపు లాగావు, బాగుండదని కింద పడిపోయావు.
డాడీ, గోడలకే చెవులుంటాయని విన్నాను, ఇప్పుడు తలుపులకు కూడా ఉంటాయా చెవులు?
మామూలుగా ఉండంత చెవులు ఉంటాయి బాబు. దత్తుడు, నువ్వు ఆ తలుపు దగ్గర ఎందుకు నుంచున్నావో మాకు తెలుసు. నీకు ఈ దొంగ బుద్ధులు దొంగ వేషాలు చచ్చినా పోవు.
బావగారు, చెవులకి నాకు ఎటువంటి సంబంధం లేదు. మన శ్రీధర్ మీద ఎంత ప్రేమ లేకపోతే.
ఆబో, నువ్వు చేసిన మంచి పని ఒక్కటే. అందుకాను ఇదిగో తీసుకో. మళ్ళీ నీ మొహం ఇంట్లో కనిపించిందా మర్యాద దక్కదు.
తిడితే తిట్టారు కానీ కరెన్సీతో కొట్టాడే ముసలాడు. రాదా, మన కలెక్షన్కి ఇది అడ్వాన్స్.
శ్రీధర్,
అత్త పుట్టిల్లు మేనమావకి బాగా తెలుసు.
మేనమామ మతలబులు మేనల్లుడికి బాగా తెలుసు.
ఏరు దాటాం కదా అని
దెబ్బ తగలేసే నీకు ఇదే సరైన గొడప.
ఇళ్ళగానే పంట కాదు, బాగా ఆలోచించుకో చెప్తా.
చడా, ఈ ఇంటి మీద ఎటువంటి ఆశలు పెట్టుకోకు. ఈ ఇల్లు నాది, ఈ ఆస్తి నాది. I the king here. నేను ఆకాశంలో ఉన్నాను, నువ్వు నా కాలి కోటి దగ్గర ఉన్నావు. మా నాన్న దయతో విశ్లేషణ ఆ ముష్టి ఎరుకుని పో.
డాడీ.
ఎవరి అమ్మాయి?
అదేంటి డాడీ, మన లక్ష్మి.
మన ఇంటి నిండా ఉందిగా లక్ష్మి.
లక్ష్మి ఉన్న చోటుకేగా వస్తుంది.
కాదండి, మనసున్న చోటుకి, నేను ఉండవలసిన చోటుకి వచ్చాను.
<laughs> Very good. Mahalakshmi మా ఇంటికి వచ్చిందన్నమాట. మా వాడి చేతులతో మూడు ముళ్ళు వేసి కట్టిపడేయడానికి ముహూర్తం ఇప్పుడు పెట్టించుకుంటావమ్మా?
ఎప్పుడో ఎందుకు అంకుల్, ఈ రాత్రికే. చిక్ చిక్. ఏ మాకంటే నీకే అంత తొందరగా ఉందా?
తొందర ఆవిడ కాదు మేడం, నాకు.
లేదు అంకుల్, నన్ను పెళ్లి చేసుకుంటే తప్ప ఈయన ప్రపంచ ఛాంపియన్ కాడని జ్యోతిష్కుడు చెప్పాడు.
ఏ సుబ్బారావు, నీకు మంచి గోల్ కీపరే దొరికింది.
మనం చేతకాని వెధవలమైనా అయి ఉండాలి, వాడు తెలివైన వాడైనా అయి ఉండాలి. అసలు మంచా చెడ అవునా కాదా అని ఆలోచించకుండా ఆ ముసలాడిని ఆ రోజే మనం లేపేవలసి. సంతలో శని కొనుక్కొచ్చినట్టుగా దేవయ్య గారిని తీసుకొచ్చి మన నెత్తిన పెట్టుకున్నాం.
వాడు దేవయ్య కాదు, దెయ్యం. పాతాళం దాకా పాతుకుపోయాడు. తిరిగి తిరిగి లక్ష్మి కూడా ఆ గోడ మీద పల్లె అయిపోతుంది. ఏమైనా దేవయ్య గారి గొప్ప జాతకుడు.
సిగ్గు లేకుండా వాడు పొగుడుతున్నావా? దేవయ్య ముసలాడు, వాళ్ళని లేపేయడం పది నిమిషాల పనిరా.
ఇలా నిమిషాలు గంటలు అనుకుంటూనే సంవత్సరాలు తొలిపోయాయి. ఎమర్జెంట్ గా ఇద్దరిని లేపైపోతే అంతే సంగతి.
నేను మీలాగే విశ్వాసం నేను ఎదవననుకుంటారా? ఏమిటట చూస్తారు? దయ్యాలనుకుంటారా? అరే నేను దేవైనాయా?
నువ్వు శ్రీధరువి, కోట్ల ఆస్తికి వారసుడు.
లేదు, చెత్తగా లేదు, ఆస్తి లేదు, ఆవకాయ లేదు. నా తుండు, నా చొక్కా, నా పంచి నాకు ఉన్నాయంటే చాలు.
అమ్మనాయమ్మ, అమ్మనాయ అబ్బా, మళ్ళీ ఇదే నాటకమా? మా జుట్టుని చేతిలో ఉంది కదా అని ఇష్టమైన ఆడతాం అనుకుంటున్నావా? నిన్ను సంపరన్నా చంపేస్తాం కానీ ఆస్తి మాత్రం నీకు దక్కనేమో.
ఏంటదే మళ్ళీ
సంపరన్నా చంపేస్తా.
నీ చెప్పు తీసుకుని నిన్ను కాదు మీ ఇద్దరిని వాయించేస్తాను. ఏదో ఆ రోజు పెద్ద మనుషులు ఏడుస్తున్నారు కదా అని ఇంత పని చేశానయ్యా. ఇదిగో ఏంటి కోట్ల ఆస్తికి ఇనపెట్టి తాళం.
కాదు, ఎంత చెట్టు ఏకలం లేకపోతే ఏంటయ్యా? ఆ ముసలాడికి మీరంటే పడతాయి, ఆయన దృష్టిలో మీరు వస్తాయి ఎవరాయే. లేకపోతే ఇదిగో, ఆ రోజు నేనే మిమ్మల్ని చీకొట్టకపోతే ఆ ముసలాడు నన్ను నమ్మేవాడా? ఈ తాళం నా చేతికి ఇచ్చేవాడా? అదేవయ్యా, అలా హాయిగా ఊట్లో బావలాగా బతుకుతున్నాను, నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. చిచ్చి చిచ్చి, పైగా బండలు ఒకటి.
ఓహో, అదా విషయం.
మేము మీ మనుషులే కదా, ఈ విషయం మా చెవిలో ఒక్క మాట పోయిందా? నేను నాటకం ఆడుతున్నట్టు నా చెవులో మీరు, మీ చెవులో నేను ఊదుకుంటా కూర్చుంటే ఆ ముసలాడు ఎంత కనిపించి మన చెప్పులు పెట్టుకుంటారు. అసలు ఇంత బుర్రలేని వాడు ఈ పనికి ఎందుకు వచ్చారయ్యా? అడిగికెళ్ళి జప చేసుకుంటూ కూర్చుంటా.
నువ్వు చెప్తే సంతలో పునుగులు కూడా అమ్ముకుంటున్నావయ్యా, దీనికెంత కోపం తెచ్చుకోవాలి? మా మాట విని.
నాకు అసలే కాంపరంగా ఉంటారు. ఇదిగో, నేను ఎంత నాటకం ఆడిపోతే ఆ ముసలాడు నా చేతికి తాళాలు ఇచ్చాడు. ఈ తాళాలు పెట్టుకుని ఈ అప్పటి నుంచి ఈ డబ్బు వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకంటే నువ్వు తెచ్చుకుంటే ఇక్కడికి ఎందుకు తెచ్చారు చెప్పు. నువ్వేందుకు చెప్తా? ఇదిగా మీ అమ్మ మీకు ఏం పోసి పెంచారు కానీ మా అమ్మ నాకు విశ్వాసం పోసి పెంచిందయ్యా.
మమ్మల్ని క్షమించు, నీ విశాల హృదయంతో మమ్మల్ని క్షమించేసి.
నన్ను బతిమాలక్కర్లేదయ్యా, ఈ ఆస్తి ఖాళీ నాకు దురాశ లేదు. నాకు పంచల షాపు దాని ఖర్చులు ఇచ్చేసాను. మీకోసమే ఈ ఆస్తి నాకు రాసి ఇవ్వమని ముసలాడు బతిమాలేదు. నువ్వు నా కొడుకు కదా, అది నీ పేరుంటే నా పేరుంటే సచ్చయ్య అన్నాడు. ఇక లాభం లేదని తాళాలు తీసుకొచ్చా. ఇంకో తాళం.
దేవయ్యా, విశ్వాసం అంటే నీదేనయ్యా.
ఇదిగో ఇట్టా పొగిడి పొగిడి నన్ను మొలసెట్టెక్కించొద్దయ్యా. ఇవాళ ఊళ్ళో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయంట, మీరు కూడా ముహూర్తం పెట్టుకుని బాగా దోచేసేయి. ముసలాడు చాలా తోడు ఎదురు తిరుగుతాడు, ఎందుకైనా మంచిది. మన వాళ్ళు ఎవరైనా గట్టాళ్ళు ఉంటే.
లైట్ వెలిగినట్టుందేంటి?
నచ్చిందండి.
మళ్ళీ వెలిగిందేంటి?
మళ్ళీ మెచ్చిందండి.
అంతే, త్వరగా కానీ.
ఆ దేవయ్య గాడికి అగ్రిమెంట్ ప్రకారం పంచెల షాపు దారి ఖర్చులు ఇచ్చేద్దామా?
ఆ దేవ ఏమైనా దేవుడా? ఆకాశం నుంచి అవతారం అయితే కృష్ణ పరమాత్మ. మనం ముగ్గురం కలిసి చేసిన మర్డర్ని ఆడ అకౌంట్లో వేసేస్తాం. ఆడు గుప్చప్ మనకుండా ఏకంగా జైలుకి వెళ్ళిపోతాడు, అంతే.
పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఏమిటా పిచ్చి పనులు పిచ్చి పాటలు? మా మీద మా మీద చేయి చేసుకోవడానికి నువ్వెంత, నీ బతుకెంత?
Shut up, you rascal! మీరు ఆడే నాటకానికి తైతక్కలాడడానికి నేను దేవయ్యను కాదురా, రాజశేఖరం గారి కొడుకుని, ఈ ఆస్తికి వారసుడిని. Mister Sridhar M A L L B and the heir of this property and the judge of your destiny. మిమ్మల్ని బుట్టలో వేసుకోవడానికి ఈ పద్మవ్యూహం పడ్డాను. That's all.
అమ్మలుడు, మొత్తానికి చరిత్ర మార్చావురా. నిన్ను చూసి నీ మేనమాగా నేను గర్వపడుతున్నాను రా.
చరిత్ర ఎప్పుడూ మారదు. చరిత్రలో మీలాంటి వాళ్ళ జాతకాలే మారతాయి. మిమ్మల్ని మీ దుర్మార్గాన్ని నిరూపించడానికే ఈ నాటకం ఏర్పాటు చేశాను. మీరు చేసిన పనులన్నీ ఫోటోలు తీశాను. మిమ్మల్ని నట్టింట్లో నిలబెట్టి ఈ నాటకానికి తెరతీశాను. ఇదే ఇదే మీ బ్రతుకుల్లో ఆఖరి సన్నివేశం. దీనికోసమే మిమ్మల్ని నమ్మించాను.
అది మా నమ్మకంలో ఉన్న గొప్పతనం రా మేనల్లుడు. నువ్వు నిజంగా మమ్మల్ని నమ్ముకున్న బక్కరైతు అయి ఉంటే నాగలి నారు కొనిచ్చి నిన్ను దీవించి మరీ పంపేవాడిని చెప్తా. కానీ ఏమిటో ఇవాళ నేను చంపక తప్పటం లేదురా. కానీ సత్యము నీకు గొప్ప అదృష్టం కలిసి వస్తుందిరా మేనల్లుడు. ఆ రోజు మీ అమ్మ శవాన్ని ఆఖరి చూపైనా చూసుకునే అదృష్టం కలిసి రాలేదు. కానీ వాళ్ళు సచ్చింది నీ అబ్బ శవాన్ని చూసుకునే అవకాశం మాత్రం కలిసి వస్తుందిరా. రే, అబ్బ సచ్చి అక్కడ పడున్నాడు, వెళ్ళి ఆఖరిసారి కాళ్ళకి దండ పెట్టుకుని వచ్చి.
నోర్మోయ్, శవం కాదురా, తండ్రినే వచ్చాను. ఒరేయ్ దత్తుడు, నా ఇంట్లో చేరి దౌర్జన్యం చేయడానికి నీకు ఎన్ని గుండెలురా?
చెప్తా బావా, నువ్వు చచ్చిపోలేదా?
లేదురా, నీ చావు చూడడానికి బతికే ఉన్నాను.
అయితే ఇంటి వాళ్ళు ఎవరికి సావు లేదా? మళ్ళీ బతికొచ్చేస్తారా?
ఈ దత్తుడు ఒక్కడే కదా, ఏం చేసినా చెల్లుతుంది అనుకున్నారు మీ అబ్బా కొడుకులు. నా వెనక ఏమీ బలగం లేదనుకున్నారు. చెప్తా రే, ఆ రోజు వీడిని చంపక మీరు పొరపాటు చేశారు, ఈ రోజు వీడిని చంపడంలో మేము పొరపాటు చేశాము. కానీ తప్పు దిద్దుకునే అవకాశం వీళ్ళిద్దరూ ఇచ్చారు. వీడి సంగతి, వీడి ఆస్తి రాబడ్డం సంగతి నేను చూసుకుంటాను, మీరు ఆ శ్రీధర్ గారి సంగతి చూసుకోండి.
ఇంపాసిబుల్.
కోపడకు బావా, నువ్వు సంతకం పెట్టవనుకో బయట నీ కొడుకు చచ్చిపోతాడు, ఇక్కడ నువ్వు చచ్చిపోతావు. సంతకం పెట్టావంటే బిచ్చగాళ్ళుగానే జీవితాంతం బతుకుతారు. పెట్టేయమ్మా. మర్యాదగా సంతకం పెట్టకపోతే నీ పరిస్థితి అదే. నా మాట విని పెట్టు.
పెట్టను పెట్టను పెట్టను.
ఆగండి, ఆగండి.
ముందు మమ్మల్ని చంపి ఆ తర్వాత ఆయన చంపండి.
కానీ మిమ్మల్ని చంపడం వల్ల మాకు వచ్చే లాభం లేదు. లాభం లేని పని నేను చెయ్యను. తప్పకండి.
వెళ్ళాం. మా గొంతులో ప్రాణాలు ఉన్నంత వరకు ఆయన కాపాడతాం.
ఆఖరిసారిగా చెప్తున్నాను, తప్పకండి.
లేకపోతే మీరు చస్తారు.
వద్దమ్మా వద్దు, మీరు తప్పుకోండి.
మీరు ఊరుకోండి.
కాదమ్మా, నా మాట వినండి.
వద్దు బాబు గారు, మీకేమైనా అయితే అబ్బాయికి మా ముఖాలు చూపించలేం. అంతకన్నా ఇక్కడ చావడమే మంచిది.
Stop it. ఏ ధనం లేకపోయినా అనురాగాన్ని పంచి ఇవ్వగలిగిన సంపన్నులు వీళ్ళు.
అవును డాడీ, మానవత్వాన్ని కాపాడుతున్నది, మంచితనాన్ని నిలబెడుతున్నది ఇలాంటి మనుషులే. వాళ్ళు మనము ఒకటే అని గుర్తించిన ఈ రోజు మనకే కాదు, ఈ సమాజానికే మంచి రోజు.